చిట్టి చిట్టి పాదాలతో చిన్ని చిన్ని అడుగులేస్తూ చిరునగవులు చిందిస్తూ చిన్ని కృష్ణ నీవు రావయ్యా, చిన్ని కృష్ణ నీవు రావయ్యా. చిట్టి చిట్టి పాదాలతో చిన్ని చిన్ని అడుగులేస్తూ చిరునగవులు చిందిస్తూ చిన్ని కృష్ణ నీవు రావయ్యా, చిన్ని కృష్ణ నీవు రావయ్యా. వెన్న మీ గడలు నీకు వేట్కతో ఉంచాను, పాలు పెరుగు జున్నులు ప్రేమతో దాచాను. వెన్న మీ గడలు నీకు వేట్కతో ఉంచాను, పాలు పెరుగు జున్నులు ప్రేమతో దాచాను. వింత వింత అందాలతో వెలిగిపోయేటి కన్నా, వింత వింత అందాలతో వెలిగిపోయేటి కన్నా, ఎంత వేగంగా వస్తావోనని ఎదురు చూస్తున్నాను, ఎంత వేగంగా వస్తావోనని ఎదురు చూస్తున్నాను. చిట్టి చిట్టి పాదాలతో చిన్ని చిన్ని అడుగులేస్తూ చిరునగవులు చిందిస్తూ చిన్ని కృష్ణ నీవు రావయ్యా, చిన్ని కృష్ణ నీవు రావయ్యా. తిరిగి తిరిగి నీ పాదాలు కందిపోతున్నాయేమో, తిరిగి తిరిగి నీ పాదాలు కందిపోతున్నాయేమో, చూచి చూచి నీ కలువ కన్నులు ఎర్రబారినాయేమో, తిరిగి తిరిగి నీ చిన్ని పాదాలు కందిపోతున్నాయేమో, చూచి చూచి నీ కలువ కన్నులు ఎర్రబారినాయేమో. చిలిపి చేష్టలు మానేసి బుద్ధిగా మా కడకు వచ్చేసి, చిలిపి చేష్టలు మానేసి బుద్ధిగా మా కడకు వచ్చేసి, ప్రేమ మీరగా పెట్టినవి ప్రియమారగా రగించరావయ్యా, ప్రేమ మీరగా పెట్టినవి ప్రియమారగారగించరావయ్యా. చిట్టి చిట్టి పాదాలతో చిన్ని చిన్ని అడుగులేస్తూ చిరునగవులు చిందిస్తూ చిన్ని కృష్ణ నీవు రావయ్యా, చిన్ని కృష్ణ నీవు రావయ్యా. చిట్టి చిట్టి పాదాలతో చిన్ని చిన్ని అడుగులేస్తూ చిరునగవులు చిందిస్తూ చిన్ని కృష్ణ నీవు రావయ్యా, చిన్ని కృష్ణ నీవు రావయ్యా, చిన్ని కృష్ణ నీవు రావయ్యా.